Everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారంతో పాటు కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వాటిని అయితే మనం వన్ బై వన్ తెలుసుకుందాం. మనకు టెట్కి సంబంధించినటువంటి సమగ్ర నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా తెలుసుకుందాం. ఇక మనం మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేయండి. మీకు డిఎస్సికి సంబంధించిన పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, డిఎస్సికి సంబంధించినటువంటి మెటీరియల్స్ కావచ్చు, టెట్ డిఎస్సికి ఉపయోగపడే అన్ని రకాల మెటీరియల్స్, పీడిఎఫ్ నోట్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం జరుగుతుంది. వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. ఇక మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే టెట్ రాయాలంటే వెయ్యి కొట్టు, ఒక్కో పేపర్కు వెయ్యి రూపాయలు. సర్వీస్ టీచర్లకు కూడా అవకాశం ఇచ్చారు. గత ఏడాది నాలుగు వందలు మాత్రమే ఉంటే ఈసారి మాత్రం థౌజండ్ రూపీస్గా ఎగ్జామినేషన్ ఫీజు ఉంది. సీటెట్ కంటే ఎక్కువగా ఉంది. సీటెట్ అన్న రెండు పేపర్లు రాస్తే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉంటాయి. కానీ ఇది ఎన్ని పేపర్ అంటే ఒకటి రాస్తే థౌజండ్ వేయాల్సిందే, రెండు పేపర్లు రాయాల్సిన వాళ్ళు వన్ టూ రెండు పేపర్లు రాసేవారు ఖచ్చితంగా రెండు వేల రూపాయలు, అంటే మూడు రాస్తే మూడు వేల రూపాయలు. సో ఇలా ఎన్ని రాసుకుంటే అన్ని థౌజండ్ రూపీస్ పే చేయాలి అని నిన్న నోటిఫికేషన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే రాష్ట్రంలో నిరుద్యోగుల నడ్డి విరుస్తూ టెట్ ఫీజును ప్రభుత్వం భారీగా పెంచేసింది. ఒక్కో పేపర్ ఫీజును వెయ్యి రూపాయలుగా నిర్ధారించి రెండు పేపర్ రాయాలంటే రెండు వేలు చెల్లించాల్సిన స్పష్టం చేశారు. ఈ మేరకు శుక్రవారం విద్యాశాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నెల ఇరవై నుంచి ఏప్రిల్ పది వరకు వెబ్సైట్లో లాగిన్ అయి దరఖాస్తులు సమర్పించాలని తెలిపింది. టెట్ను మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు పదిహేను రోజుల పాటు ఆన్లైన్లో నిర్వహించనున్నట్లు చెప్పారు. సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులు కూడా ఈ టెట్ హాజరయ్యే వెసులుబాటు కల్పిస్తున్నారు. బీఈడీ పూర్తి చేసిన వారు మాత్రమే టెట్ పేపర్ వన్కు అర్హులు. పేపర్ టూ డిగ్రీ బీఈడీ ఉండాలి. జనరల్ అభ్యర్థులకు డిగ్రీలో యాభై శాతం, ఇతరులకు నలభై ఐదు శాతం మార్కులు వచ్చి ఉండాలి ఖచ్చితంగా. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, పిఎస్సి వాళ్ళకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. అదేవిధంగా రెండు వేల పదిహేను లోపు ఎవరైతే ఉన్నారో, రెండు వేల పదిహేను లోపు ఎవరికైతే వీరికి డిఎడ్ బిఎడ్ పూర్తయిందో వారికి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ అని ఇచ్చారు. ఒకసారి మన నోటిఫికేషన్లో చూద్దాము. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ మన S C, S T, B C different able ఉన్న వాళ్ళకేమో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. అదేవిధంగా మిగతా వాళ్ళకి జనరల్ అభ్యర్థులకైతే ఫిఫ్టీ పర్సెంట్ అయితే మార్క్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇది మన బీఎడ్ వాళ్ళకి. బీఎడ్ వాళ్ళు రెండు ఇరవై మూడు పన్నెండు రెండు వేల పదిహేను కంటే ముందు ఎవరైతే అయిపోతుందో వారికి కూడా బీఏ అంటే డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. మన యొక్క వేరే ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్లకు అయితే ఫార్టీ పర్సెంట్గా కేటాయించడం అయితే జరిగింది. కాబట్టి మన జనరల్ అభ్యర్థులు రెండు వేల పదిహేను కంటే ముందు కూడా ఫిఫ్టీ పర్సెంట్, రెండు వేల పదిహేను తర్వాత కూడా చేసిన ఫిఫ్టీ పర్సెంట్ తోటి అయితే డిగ్రీలో మార్క్స్ అయితే ఉండాలి జనరల్ అభ్యర్థులకు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే రెండు వేల పదిహేను కంటే ముందు బీఎడ్ చేసి ఉంటే వాళ్ళకు ఫా ఫార్టీ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. మిగతా వారికి అయితే జనరల్ అభ్యర్థులకు అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. అదే రెండు వేల పదిహేను తర్వాత బీఎడ్ చేసిన వాళ్ళకు జనరల్ అభ్యర్థులకు as it is fifty percent ఉండాలి. S C, S T, B C, other P H C వాళ్ళకేమో ఫార్టీ ఫైవ్ పర్సెంట్గా అయితే నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఊరట కల్పిస్తామని ఫీజు బాధుడు. ఇక్కడైతే ఫీజులు అయితే అత్యధికంగా పెంచడం అయితే జరిగింది. సో కాంగ్రెస్ అధికారంలో వస్తే పరీక్ష ఫీజులు ఉండవని చెప్పి ఇప్పుడు దేశంలోనే అత్యధికంగా ఒక్కో పేపర్కు వెయ్యి వసూలు చేయడం దారుణమని, నాలుగు లక్షల మంది అభ్యర్థులను మోసం చేయడమని, వెంటనే ఫీజు తగ్గించాలని, లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని, టెట్ ఆన్లైన్ ద్వారా రాకుండా ఆఫ్లైన్లో విధానం నిర్వహించాలని మన డిఎడ్ బీఎడ్ అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారు అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే జనరల్ అభ్యర్థులకైతే డిగ్రీ పాస్ పర్సంటేజ్లో ఎలాంటి మార్పులు అయితే చేయలేదు వాళ్ళు. టెట్లో రెండు వేల పదిహేను తర్వాత చేసిన అవే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి డిగ్రీలో, రెండు వేల పదిహేను కంటే ముందు చేసిన అవి ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. వేరే మిగతా అభ్యర్థులకు వెసులుబాటు కల్పించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే రెండు వేల పదిహేను కంటే ముందు బీఎడ్ కానీ డిఎడ్ కానీ కంప్లీట్ చేసి ఉంటే వాళ్ళకు బీఎడ్ చేసిన వాళ్ళకి డిగ్రీలో ఫార్టీ పర్సెంట్, డిఎడ్ చేసిన వాళ్ళకు ఇంటర్లో ఫార్టీ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. కానీ జనరల్ అభ్యర్థులకు as it is fifty percent అయితే ఉండాల్సిందే. ఈసారి ఎనిమిది భాషల్లో అయితే పరీక్ష అయితే ఉండనుంది. పేపర్ ఐదు వన్కి ఐదో తరగతి వరకు టీచర్గా ఉండాలనుకునేవారు, పేపర్ టూకి ఆరో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు టీచర్గా ఉండాలనుకునేవారు అప్లై చేసుకోవచ్చు. టెట్ క్వశ్చన్ పేపర్ రెండు భాషల్లో ఉంటుంది. ఇంగ్లీష్తో పాటు తెలుగు, ఉర్దూ, హిందీ, బెంగాలీ, కన్నడ, మరాఠీ, తమిళం, గుజరాతీ అంటే బైలింగ్వల్లో అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. దాదాపుగా ఇది ఇన్ఫర్మేషన్కి సంబంధించి బులెటిన్ బులెటిన్ చూసుకున్నట్లయితే మనకు ఈ నెల ఇరవై నుంచి ఏప్రిల్ పది వరకు ఆన్లైన్ అప్లికేషన్ ఉంటాయి. పేపర్ ఫీజు భారీగా పెంపు, ఒక్కో పేపర్కి వెయ్యి రూపాయలు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటాయి. మొత్తం మనకు పదకొండు జిల్లా కేంద్రాల్లో పరీక్షలు ఉంటాయి. మనకు జూన్ పన్నెండున టెట్ ఫలితాలు వస్తాయి. అదేవిధంగా అర్హతలు చూసుకున్నట్లయితే డిఎడ్, బిఎడ్ ఇంటర్ వాళ్ళకి ఇంటర్లో జనరల్ అభ్యర్థికి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే మా ఇతరులకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్. అదేవిధంగా ఒకవేళ రెండు వేల పదిహేను లోపు డిఎడ్ చేసి ఉంటే మన జనరల్ అభ్యర్థులకు ఇంటర్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్, ఇతరులకు ఫార్టీ పర్సెంట్. అదేవిధంగా పేపర్ టూ వాళ్ళకి చూసుకున్నట్లయితే జనరల్ అభ్యర్థులకు డిగ్రీలో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి, ఇతరులకు ఫార్టీ ఫైవ్ ఉండాలి. రెండు వేల పదిహేను కంటే ముందు చేస్తే జనరల్ అభ్యర్థులకు ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి, ఇతరులకు ఫార్టీ పర్సెంట్ ఉన్నవారు అర్హులైతే అవుతారు. సర్వీస్ టీచర్లకు కూడా టెట్ రాసుకోవచ్చును. ఇది డేట్ ఆఫ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనం ఒకసారి క్లియర్గా చూసుకున్నట్లయితే మనకు డేట్ ఆఫ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది ఆల్రెడీ. సో మీరు డీటెయిల్స్ నోటిఫికేషన్ నిన్న పెట్టడం జరిగింది. పేమెంట్ ఫీ ఆన్లైన్ అయితే ఇరవై నుంచి స్టార్ట్ అయ్యి పది వరకు, ఏప్రిల్ పది వరకు ఉంటుంది. ఆన్లైన్ సబ్మిషన్ అనేది ఇరవై ఏడు మార్చి నుండి ఏప్రిల్ పది వరకు ఉంది. అదేవిధంగా మనకు హెల్ప్ డెస్క్ వర్కింగ్ అవర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ట్వంటీ మార్చ్ నుండి థర్డ్ జూన్ వరకు వర్కింగ్స్ ఉంటాయి. అదే డౌన్లోడ్ ఆఫ్ హాల్ టికెట్స్ అంటే మీకు మనకు టెట్కి సంబంధించిన హాల్ టికెట్లు మే పదిహేను తారీఖున డౌన్లోడ్ చేసుకోవచ్చును. Date of examination May twenty నుంచి జూన్ మూడు వరకు ఉంది. టైమింగ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఒకసారి చూసుకున్నట్లయితే సెషన్ల వారీగా ఉంటాయి. Morning session nine A M to eleven thirty A M ఉంటే, సెకండ్ సెషన్ టూ నుండి ఫోర్ థర్టీ పిఎం వరకు అయితే ఉంటుంది. So declaration of result twelve six two thousand twenty four, June ట్వెల్వ్కి మన యొక్క రిజల్ట్ అయితే, టెట్ రిజల్ట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మార్క్స్ ఒకసారి టెట్ జనరల్ అభ్యర్థులకు సిక్స్టీ పర్సెంట్ అంటే నైంటీ మార్క్స్ రావాలి. అదేవిధంగా బీసీ వాళ్ళకు ఫిఫ్టీ అంటే సెవెంటీ ఫైవ్ మార్క్స్ రావాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు సిక్స్టీ పర్సెంట్ సిక్స్టీ మార్క్స్ వస్తే అయిపోతుంది, అంటే ఫార్టీ పర్సెంట్ అంటే. సో ఇది ఎలాంటి మార్పులు అయితే చేయలేదు దీంట్లో కూడా. అదేవిధంగా పేపర్ టూలో కూడా ఎలాంటి మార్పులు చేయలేదు, యాజ్ it is syllabus. అంటే బయాలజికల్ వాళ్ళు మ్యాథ్స్ చదవాల్సిందే, మ్యాథ్స్ వాళ్ళు బయాలజికల్ సైన్స్ చదవాల్సిందే. అలాంటి దా- ఏమైతే మార్పులు ఇంకైతే చేయలేదు. ఇది టెట్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్. కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, వాటిని చూద్దాం. భారతీయ పరి పరిశ్రమల సమాఖ్య సిఐఐ దక్షిణ ప్రాంత చైర్పర్సన్గా డాక్టర్ are Nandini బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఈమె ఈ హోదాలో పనిచేస్తారు. చంద్ర టెక్స్టైల్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకు ఆమె ఎండీగా ఉన్నారు. ఎవరు? దక్షిణ ప్రాంత చైర్పర్సన్కి డాక్టర్ are Nandini. ప్రపంచంలో అత్యంత సంతోషకరమైన దేశాలు ఫిన్లాండ్ మరోసారి మొదటి స్థానంలో నిలిచింది. ఈ దేశంలో అగ్రస్థానంలో నిలవడం ఇది ఏడోసారి. ఇంటర్నేషనల్ డే ఆఫ్ హ్యాపీనెస్ సందర్భంగా మార్చి ఇరవైన యుఎన్ ఆధారిత సంస్థ వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు విడుదల చేసింది. ప్రపంచంలోనే నూట నలభై మూడు దేశాల ప్రజల మనోభావాల ఆధారంగా దీన్ని రూపొందించారు. సంతోష సూచిలో నార్డిక్ దేశాలైన ఫిన్లాండ్, డెన్మార్క్, ఐస్లాండ్ వరుసగా తొలి మూడు ర్యాంకులను దక్కించుకున్నాయి. ఈ జాబితాలో మన దేశం అయితే నూట ఇరవై ఆరో స్థానంలో ఉంది. ఆఫ్ఘన్ ఆఫ్ఘనిస్తాన్ ఈ జాబితాలో చివరి స్థానంలో ఉంది. మనదైతే నూట వన్ ట్వంటీ సిక్స్లో ఉంది మన దేశం. లాస్ట్ ఇయర్ కూడా అంతే ఉండే. The Indian banks association చైర్మన్గా ఎంవి రావు ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఒకటిన జరిగిన ఐబీఏ మేనేజింగ్ కమిటీ సమావేశంలో ఎన్నికల ప్రక్రియ నిర్వహించారు. ఎంవి రావు ప్రస్తుతం సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎండీగా, సీఈఓగా ఉన్నారు. State Bank of chairman Dinesh Kumar, Indian Bank M D C E O S L Jain, City Union Bank M D C E O N కమకోడిల vice చైర్మన్లుగా ఎన్నికయ్యారు. Bank of Bahrain and Kuwait country head C E O Madhav Nair Nair గౌరవ కార్యదర్శిగా ఎన్నిక కావడం జరిగింది స్టేట్ బ్యాంక్కి సంబంధించి. దీనికి సంబంధించిన ఒకసారి డీటెయిల్స్ ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం తర్వాత. సో మీకు ఇది టెట్కి సంబంధించినటువంటి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, అంటే నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ అందించే ప్రయత్నం అయితే చేశాం. మీకు టెట్కి సంబంధించిన డీటెయిల్ వీడియో మీకు ఈరోజు ఈవినింగ్ అందించే ప్రయత్నం అయితే చేస్తాము. మనకైతే ఈ విధంగా ఉన్నట్టు ఈరోజు ఉన్నటువంటి న్యూస్ పేపర్ల అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. Thank you, thank you so much.